ఎప్పటికీ అందిస్తున్న ఈరోజు హవేలీ ఘనపూర్ మండల్లో గంగాపూర్ హవేలీ ఘనపూర్ లింసాన్పల్లి తిమ్మాయిపల్లి బ్యాతోల్ మదుల్వాయి జక్కన్నపేట్ వివిధ గ్రామాలలో స్థానిక సంస్థల ప్రచార భాగంగా డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్న నేపథ్యంలో సుడిగాడి గాలి రెండు చేశారు గాలి పర్యటన చేశారు ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్లకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు మనకు రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి పదేళ్ళు మనకు దళిత బంధిస్తామన్నారు బీసీ బంధిస్తామన్నారు ఇదిస్తాం అది ఇస్తామని చెప్పి పదేండ్లు ఎల్లదీసిన చరిత్ర గత ప్రభుత్వానికి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా మరి మన ప్రభుత్వం ఇంద్రమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళైతే ఉన్నది మరి రెండేళ్లలోనే బ్రహ్మాండంగా అభివృద్ధి సేవ సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం ఇవాళ ఏ గ్రామంకి పోయినా పదేండ్ల కింద మనం ఇస్తే పదేళ్ల కింద ఇచ్చిన ఇంద్రమ్మ ఇల్లులు కనిపిస్తాయి మళ్ళా పదేళ్ల తర్వాత ఇప్పుడు ఇంద్రమ్మ రాజ్యంలో ఇచ్చే ఇంద్రమ్మ ఇల్లులు కనిపిస్తాయి తప్ప వేరే ఇల్లులు కనిపిస్తాయా వేరే ఇల్లులు కనిపిస్తాయా నేను అడుగుతా ఉన్నా పదేళ్లలో ఒక రేషన్ కార్డు ఇయ్యలే పదేళ్లలో ఒక ఇల్లు ఇవ్వలే కనీసం పదేళ్లు మనం ఏం తింటున్నాం ఏం చేస్తున్నాం కూడా ఎవరు పట్టించుకోలేదు మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇలా బ్రహ్మాండంగా మా మహిళలు బాగుండాలా మా పిల్లలు బాగుండాలా మా యువకులు బాగుండాలనే ఉద్దేశంతో ఇలా ప్రతి ఒక్కరికి కూడా సన్నబియం ఇస్తా ఉన్నాం సన్నబియం వస్తున్నావా తల్లి సన్నబియం వస్తున్నాయా సన్నబియం వచ్చిన గట్టిగా సపోర్ట్లు కొట్టాలి గట్టిగా ప్రతి ఒక్కరికి కూడా ఇలా సన్నబియం ఇస్తా ఉన్నాం కరెంట్ కరెంటు బిల్ కడుతున్నా ఎవరన్నా ఇవాళ కరెంటు ఫ్రీ బస్ ఫ్రీ సన్నబియం ఇస్తా ఉన్నాం ఇంద్రమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం అంటే ఎక్కడ చూసినా కాంగ్రెస్ ప్రభుత్వం చేసే అభివృద్ధి అలా కనిపిస్తా ఉన్నది నేను ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా పక్కనే మన నియోజకవర్గంలో ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది ఉన్నది కదా ఏడుపాయలు అమ్మవారి ఆలయం పదేళ్ళు ఏడుపాయలకి ఇది చేస్తాం అది చేస్తాం ఇది చేసేస్తాం అని చెప్పి మాయా మాటలు చెప్పి మోసపు మాటలు చెప్పి కనీసం ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా ఏడుపాయలు అమ్మవారి ఆలయంకి రాలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా చేసుడు పక్కన పెడదాం ఒక్కసారి కూడా రాలే అట్లాంటిది మరి మన ప్రభుత్వం గెలిచినాక మీ బిడ్డని మీరు ఎమ్మెల్యేగా గెలిపించినాక మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తీసుకొని వచ్చి ఇవాళ బ్రహ్మాండంగా ఏడుపాయల అమ్మవారి ఆలయాన్ని అభివృద్ధిలో సేవలో సంక్షేమంలో ముందుకు తీసుకుపోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా మరి ఇదే కాదు ఇవాళ ఇవాళ మన సర్పంచ్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గుర్తు మీద ఓటేసి మీరు గెలిపే గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి ఈ కనపూర గ్రామం ని అభివృద్ధిలో మరి సేవాలో సంక్షేమంలో ముందుకు తీసుకుపోయే ఒక బాధ్యత నేను తీసుకుంటా ఆయన తోటి పని చేపించే బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఇంకో విషయం ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది మీ బిడ్డ ఎమ్మెల్యేగా ఉన్నాడు ప్రభుత్వం మన ప్రభుత్వం ఉన్నది మన అభ్యర్థి గెలిస్తేనే ఇయాల మన గ్రామం అభివృద్ధిలో ముందుకు పోతుంది మన అభ్యర్థి గెలుస్తేనే ఇయాల గ్రామంలో బ్రహ్మాండంగా అభివృద్ధి పనులు ముందుకు సాగుతాయని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని భారీ మెజారిటీతో బ్యాట్ గుర్తు మీద ఓటేసి మీరు గెలిపేవలసిందిగా కోరుతా ఉన్నా మళ్ళీ ఇదే కాదు ఇదే కాదు ఇల్లు కొల్లది వంటిల్లో కొల్లదైతే నడుస్తుందా వంటిల్లు ఇల్లు కలుస్తా కదా ఒక కుటుంబం ముందుకు పోయేది ఇవాళ మన అభ్యర్థి గెలుస్తేనే మీ సమస్యలు నా దగ్గర తీసుకురాగలుగుతాడు మన అభ్యర్థి గెలుస్తేనే ఇవాళ కనపురం గ్రామం అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా నాయకులకు మా పిల్లలకు మా మహిళా సోదరు నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు ధన్యవాదాలు ముగిస్తా ఉన్నాను కాంగ్రెస్ గుర్తుకే మండల ఆఫీసు పదేళ్ల నుంచి మండల ఆఫీస్ లేదు మనకు పోలీస్ స్టేషన్ లేదు అన్ని సమస్యలను కూడా తీర్చే బాధ్యత నేను తీసుకుంటాను రాముని రాముని గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి గెలిపి తీసుకురండి తప్పకుండా తూచా తప్పకుండా అన్ని చేసి పెట్టే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇలా సెలవు తీసుకుంటా ఉన్నాను జై కాంగ్రెస్